హైదరాబాద్ సరూర్ నగర్లో జరిగిన అక్రమ కిడ్నీ మార్పిడి దందాలో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కిడ్నీ రాకెట్ సూత్రధారి పవన్ అలియాస్ లియోన్ శ్రీలంక నుంచే దందాను ఆపరేట్ చేసినట్లు తాజాగా దర్యాప్తులో వెల్లడైంది. శ్రీలంకలో ఓవైపు క్యాసినో నిర్వహిస్తూనే మరోవైపు భారత్లో కిడ్నీ దందాను సాగించినట్లు తేలింది. తొలుత సరూర్ నగర్ పోలీసులు నమోదు చేసిన ఈ కేసును ఇటీవలే సీఐడీకి బదిలీ చేసిన నేపథ్యంలో దర్యాప్తు వేగవంతమైంది. విశాఖకు చెందిన పవన్ తొలుత ఇలాంటి మరో కిడ్నీ రాకెట్ ముఠా వలకు చిక్కి తానే స్వయంగా కిడ్నీ అమ్ముకున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో దందా గురించి తెలుసుకుని కిడ్నీ దాతల కంటే దళారులకే ఎక్కువ లాభం వస్తున్నట్లు గుర్తించాడు. తర్వాత ఏజెంట్లు, ఆసుపత్రుల పేరుతో ప్రత్యేక నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం. ఒక్కో కిడ్నీ మార్పిడికి గ్రహీతల ద్వారా యాభై నుంచి అరవై లక్షలు వసూలు చేసి దాతలకు ఐదు లక్షలు, శస్త్రచికిత్స చేసిన వైద్యులకు పది లక్షలు, ఆసుపత్రి యాజమాన్యానికి రెండున్నర లక్షలు, సిబ్బందికి లక్షన్నర వరకు ఇచ్చేవాడు. అంతా పోను ముప్పై లక్షల రూపాయలకు పైగా మిగులుతుండటంతో దందాను విస్తరించాడు. సరూర్ నగర్లో గత జనవరిలో పోలీసులు కేసు నమోదు చేసిన అనంతరం పవన్ శ్రీలంక నుంచి హైదరాబాద్ వచ్చి వెళ్లినట్లు సమాచారం. అప్పటికి లుకౌట్ నోటీసు జారీ కాకపోవడంతో పోలీసులకు చిక్కకుండా తప్పించుకున్నట్లు తెలుస్తోంది. అతను చిక్కితే ఈ ముఠాకు సంబంధించిన కీలక సమాచారం వెల్లడవుతుందని భావిస్తున్న సీఐడీ పవన్ను పట్టుకునే ప్రయత్నాలను ముమ్మరం చేసింది.